పార్టీ జయప్రదం చేయండి. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా చైతన్య యాత్రలను, ప్రజా సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి సిపిఎం ప్రజా చైతన్య యాత్రలను, ప్రజా సమస్యల పరిష్కారం కొరకు జరుగుతున్నటువంటి యాత్రలను, ప్రజా సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి యాత్రలను పరిష్కరించాలి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే చేనేత కార్మికులకు పనులు కల్పించాలి. చేనేత కార్మికులకు పనులు కల్పించాలి. పట్టు నూలు పేక ధరలు తగ్గించాలి. పెరిగినటువంటి పట్టు నూలు పేక ధరలు తగ్గించాలి. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ. శ్మశాన ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా చైతన్య యాత్రలు అనే పేరుతో చైతన్య కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు వెంకటగిరి పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంది అనే దాన్ని అధ్యయనం చేయడం కోసం బంగారుపేట ప్రాంతంలో చేనేత కార్మికుల్ని, సాధారణ ప్రజల్ని కలిసి వారి సమస్యలు ఏమిటి అని చెప్పి తెలుసుకోవడం జరిగింది. చేనేత కార్మికుల పరిస్థితి దయనీయంగా ఉంది. వాస్తవంగా రెండు రోజుల కిందట రాష్ట్ర మంత్రివర్గం ఒక నిర్ణయం చేసింది. చేనేత కార్మికులకి వంద యూనిట్ల విద్యుత్తుని ఉచితంగా ఇస్తామని గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం చేస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వందల యూనిట్లుగా నిర్ణయించింది. ఇది ఒక రకంగా చేనేత కుటుంబాలకు ఉపయోగపడుతుంది, సంతోషమే. కానీ పెరిగిన ధరలు ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకి ఈ కుటుంబాలని నెట్టివేసింది. సమస్య ఎంత ఏ స్థాయిలో ఉందనంటే దీనికి వాడే ముడి సరుకు విపరీతంగా ధరలు పెరిగిపోయినాయి. వేల రూపాయల భారం చేనేత కార్మికుల మీద పడుతూ ఉంది. వీళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. పెరిగిన ధరలు, ఈరోజు వాళ్ళకు వస్తున్నటువంటి ఆదాయం పోలిక చేసుకుంటే గతంలో ముప్పై నలభై వేల రూపాయల ఆదాయం వచ్చేవాళ్ళు పదివేల రూపాయల కంటే తక్కువ ఆదాయానికి పడిపోయినటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో నెలకొని ఉంది. ఇవే కాకుండా వీళ్ళు నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో తాగునీటి సమస్య ఉంది. తాగునీళ్లు కూడా ప్రతిరోజు రావడంలా నాలుగు రోజులకు ఒకసారి ఇస్తున్నారు. అంటే వర్షాలు పడే రోజుల్లో, మంచినీళ్లు దొరికే రోజుల్లో, ఎక్కడ చూసినా జలవనరులు పుష్కలంగా ఉన్నటువంటి రోజుల్లో కూడా నాలుగు రోజులకు ఒకసారి ఇస్తున్నారంటే వేసవి కాలంలో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఈ సమస్య మరింత తీవ్రంగా పెరిగే ప్రమాదం ఉంది. అందుకని ఈ సమస్యని పరిష్కారం చేయాలని చెప్పి వెంకటగిరి ప్రజల తరఫున మేము సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మాదిరి విద్యుత్ ఛార్జీల పెంపుదల అనేది ఒక తీవ్రమైనటువంటి సమస్యగా మారుతూ ఉంది.
ఈ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది ఓనర్లకు మాత్రం ఉపయోగపడేది. అదే బాడుగిళ్లలో ఉన్నటువంటి వాళ్ళకి మగ్గాలు నేస్తున్న మీటర్లు వాళ్ళ పేరు మీద లేకపోతే వాళ్ళకి ఏం ఉపయోగపడేది కాదు. అందుకని విద్యుత్ ఛార్జీలు అనేది మగ్గం నేసే ప్రతి ఒక్కరికి దీన్ని వర్తింపజేయాలి. అదే మాదిరి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి కోరుతూ ఇరవై ఎనిమిదవ తారీఖున అన్ని ప్రాంతాల్లో ధర్నా కార్యక్రమాలు మేము నిర్వహించబోతున్నాం. అదే మాదిరి శ్మశాన సమస్య ఉంది, ఇక్కడ తాగునీళ్లు కలుషితమైపోతున్నాయి, ఉద్యోగాలు లేవు, ఒక పరిశ్రమ రాదు. పేరుకు వెంకటగిరి తప్ప ఈ వెంకటగిరి చీరలకున్నంత ప్రతిష్ట ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు లేకపోవడం అనేది విచారకరం. చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా వీటిని పట్టించుకొని పరిష్కారం చేసే ఆలోచనలు చేయడం లేదు. అందుకనే ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయనటువంటి పక్షంలో కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం దగ్గర కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపట్టడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఆ పరిస్థితి రాకముందే సమస్యలు పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సిపిఎం పార్టీ జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రను.
వర్ధిల్లాలి. జయప్రదం చేయాలి.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి ప్రజా చైతన్య యాత్రను పరిష్కరించాలి.
జయప్రదం చేయాలి.
చేనేత కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే తగ్గించాలి.
పరిష్కరించాలి.
పట్టు ధరలు వెంటనే పట్టు పేక నూలు ధరలను వెంటనే వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ.
తగ్గించాలి. తగ్గించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పరిష్కరించాలి పారిశుద్ధ్య సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
పారిశుద్ధ్య సమస్యను వెంటనే, శ్మశాన ఆక్రమణలు వెంటనే తొలగించాలి.
పరిష్కరించాలి. తొలగించాలి.
శ్మశాన ఆక్రమణలు వెంటనే తొలగించాలి.
తొలగించాలి.
బంగారుపేట ఏరియాకు సంబంధించినటువంటి శ్మశాన ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
బంగారుపేట శ్మశానాన్ని ఆక్రమణ శ్మశానాన్ని ఆక్రమించిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
వర్ధిల్లాలి సిపిఎం పార్టీ.
వర్ధిల్లాలి.
సోదరి సోదరులారా, ఈరోజు సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్రలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీ బంగారుపేట ఏరియా ఒకటి రెండు మూడు వార్డుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్రలు చేపట్టడం జరుగుతూ ఉంది. అయితే అనేక సమస్యల్ని ఈ యాత్ర దృష్టికి, నాయకుల దృష్టికి ఇక్కడ ఉండేటటువంటి జనం తీసుకురావడం జరిగింది. విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి, మేము ఈ విద్యుత్ భారాలను భరించలేకపోతున్నాం, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి అనేక మంది మా ఈ యొక్క యాత్ర బృందం దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ స్థానికంగా అనేక సమస్యలతో ప్రజలు బాధపడుతూ ఉన్నారు. చేనేత కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. కనీసం నెలకి పదిహేను రోజులు కూడా పని లేనటువంటి పరిస్థితిలో చేనేత కార్మికులు ఉన్నారు. అలాగే పట్టు, పేక, నూలు ఇదంతా కూడా ధరలు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. ధరలు తగ్గించాలని చెప్పేసి, చేనేత కార్మికులకి పనులు కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ బంగారుపేట ఏరియాకి సంబంధించినటువంటి శ్మశానం ఆక్రమణకు గురించి సుమారు పదకొండు ఎకరాల పైగా ఉంది, శ్మశాన స్థలం, ఇదంతా కూడా ఆక్రమణకి గురైంది. కాబట్టి ఈ ఆక్రమణదారుల్ని ఆక్రమణ తొలగించాలి, ఆక్రమణదారుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే ఈ సైడ్కి డ్రైనేజీ నీటిలో ఇక్కడ పైపు వెళ్తా ఉంది. ఆ పైపు ఏంటంటే వాటర్ ట్యాంక్కి పోతుంది. కాబట్టి మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఆ సమస్యని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి, ఇంకా అనేక సమస్యలు అక్కడక్కడ చెట్లు చెట్లు అయితేనేమి మన ఈ ఏరియాలో సైడ్ కాలువలు కూడా లేనటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ప్రాంతంలో కనబడతా ఉంది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి ఈ సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి, అలాగే ప్రభుత్వం సంబంధిత అధికారులు కూడా వెంటనే స్పందించి బంగారుపేట ఏరియాలో ఒకటి రెండు మూడు వార్డులో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు అలాగే జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులైనటువంటి కందారపు మురళి గారు ఈరోజు మనకి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో ఈ ప్రజా చైతన్య యాత్రలో పాల్గొని ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలు అనేక సమస్యల్ని మన నాయకుల దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి కందారపు మురళి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు
కట్ చేసి ఇంటికి రా, వాయిస్ రావట్లేదు.
ఇప్పుడు లేకుండా పోయింది. మేము వంద రూపాయలు పెడితే పది రూపాయలు వచ్చేది కూడా కష్టంగా ఉంది పరిస్థితి. పెట్టుబడి పెట్టి చేస్తే ఆ విధంగా ఉంది పరిస్థితి. దీనికనేది మార్కెటింగ్ అనేది పెద్దగా మాకు ఇక్కడ లేదు కాబట్టి వాళ్ళ చేతుల్లో బందీలం అయిపోయేసి వాళ్ళు ఏం చెప్తే అది ఆడాల్సి వచ్చే పరిస్థితి వచ్చేసింది.
ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఉచితమని మొన్న మధ్యలో దానివల్ల ఏం ఉపయోగం లేదా?
దాని ఉపయోగం అని అంటే ఎంతో కొంతవరకు ఉంటుంది కానీ ఇప్పుడు శాశ్వత పరిష్కారం అనేది ఇప్పుడు నువ్వు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఇవ్వాల్సిన పని లేదు.
అదే అదే అదే
మనం చేసుకున్న పని లక్షణంగా బాగా దానికి విధానం ఉంటే ఆ రెండు వందల యూనిట్లకి పెద్ద డబ్బులు మనం ఇదే అనేది కాదు.
అది కరెక్ట్ కరెక్ట్లే. అవును, ధరలు తక్కువగా ఉండి, అవునవును, ఆదాయం ఉంటే
ఇది ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
ఏదనంటే ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు ఒకప్పుడు మేమేందంటే మగ్గం గుండా నెలకి ఇరవై ఐదు ముప్పై వేలు సంపాదిస్తున్న వాళ్ళము పదివేలు సంపాదిస్తున్నాం.
ఒక్కసారిగా.
ఒక్క పారిగా పదివేలు సంపాదిస్తున్నాం.
ఇప్పుడు మీది ఇది సొంత ఇల్లేనా?
బాడుగిల్లు పదివేలు సంపాదిస్తా ఉంటే
బాడిగిల్లు. ఇప్పుడు బాడిగిళ్ళలో ఉండే వాళ్ళకి ఆ రెండు వందల యూనిట్లు కూడా వర్తించదు అని అంటాడా?
వర్తించదు.
అప్పుడు ఏం ఉపయోగం?